Ram Charan unstoppable talk షోకి రాబోతున్నారు అంటూ చాలా రోజులుగా వార్తలు వస్తున్నాయి. చాలా మంది ఆ ప్రత్యేక ఎపిసోడ్ కోసం, ప్రత్యేక మూమెంట్ కోసం ఎదురు చూస్తున్నారు. ఎట్టకేలకు నిన్న ఆహా టీం నుంచి చిట్టిబాబు వస్తున్నాడు అని అధికారికంగా ప్రకటన వచ్చింది. ఆ ప్రకటన వచ్చిన కొన్ని గంటల్లోనే ram charan అన్స్టాపబుల్ షూటింగ్లో పాల్గొన్నారు. ఎపిసోడ్ షూటింగ్కి ప్రారంభంకు ముందు ram charan చేయి పట్టుకుని balakrishna సంక్రాంతికి వస్తున్నాం, అన్ని సినిమాలు బాగుండాలి, ఇండస్ట్రీకి సక్సెస్ దక్కాలి, ఇండస్ట్రీ మరింత ముందుకు వెళ్లాలి, అదే మా ఆశయం అంటూ రామ్ చరణ్ను షోకి balakrishna తీసుకువెళ్లారు. balakrishna అన్స్టాపబుల్ ఎపిసోడ్లో గతంలో ఒకసారి ఫోన్ ద్వారా ram charan మాట్లాడారు. ఇప్పుడు నేరుగా ఆయన మాట్లాడబోతున్నారు. balakrishna ఎన్నో సరదా ముచ్చట్లను ram charan నుంచి రప్పించే అవకాశాలు ఉన్నాయి.
Both should be grand success. ఇండస్ట్రీకి సక్సెస్ ఇవ్వాలి మనం. Industry should flourish.
ఈ ప్రత్యేక ఎపిసోడ్లో ఉపాసన కొన్ని నిమిషాలు కనిపించబోతున్నారనే వార్తలు వచ్చాయి. ఆ విషయమై స్పష్టత రావాల్సి ఉంది. ఇక gamechanger యూనిట్ సభ్యులు dilraj, shankar లు సైతం ఈ ఎపిసోడ్లో భాగస్వామ్యం అవుతారేమో చూడాలి. మొత్తానికి వచ్చే వారంలో స్ట్రీమింగ్ కాబోతున్న ఈ gamechanger unstoppable season 4 special episode కోసం మెగా నందమూరి ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.